Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. నెక్స్ట్ వీడియోలో మెహందీ అదే ఆకు ఎలా పండిందో చూపిస్తానని చెప్పాను కదండి. హోషిక అలా కోన్ పెట్టించుకునిందనమాట. కాళ్ళకైతే గోరింటాకు పెట్టుకునింది. చూసారు కదా నాకు ఎంత బాగా పండిందో. నేను టూ అవర్సే పెట్టుకున్నాను. నైట్ కొబ్బరి నూనె పట్టించుకొని పడుకున్నాను అనమాట. మార్నింగ్కి చూసారా ఎంత బాగా అయిందో. ఇంకా ముగ్గేస్తున్నాం అనమాట. ఆ రోజు ఈవినింగ్కి ఇంకా అమ్మవారి జాతర. నేను ముందు వీడియో పెట్టాను కదండి, అమ్మవారికి చల్లపోయడం కానించి జాతర అయితే స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. సో చూసారా, చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి వీడియో. దాని తర్వాత వీడియో అనమాట ఇది. ముందు ప్రిపరేషన్స్ కూడా నేను పెట్టాను. ఇక్కడ వచ్చేసి మా చిన్నోడు, మా అన్న కొడుకు అనమాట. చూసారు కదా హోషికాకి ఎంత బాగా పండిందో చూడండి. అమ్మవారి జాతర అయితే చాలా బాగుందండి, బాగా జరిగింది. నేను కూడా అంత బాగా చూడడము ఫస్ట్ టైము అమ్మవారి జాతర. మీకు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయా నాతో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే ఏ వీడియో పెట్టినా మీకు అప్డేట్ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా వేషాలు వేసుకొని ఇంకా ఆ రోజు నుంచి ఇంకా అమ్మవారి జాతర అయిపోయేంత వరకు ఇలా వస్తూనే ఉంటారండి. అలా సేమ్ వాళ్ళు కాదు, ఇలా చాలామంది వస్తూనే ఉంటారు, దక్షిణ అడుగుతూనే ఉంటారు. ఇంకా అమ్మ అయితే ఇంకా అమ్మవారిని తయారు చేస్తారండి. అది తయారు చేసేది చూపిస్తాను. తయారు చేసినాక ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు అక్కడికే ఇంకా పెద్దమ్మ తల్లిని మొక్కుకొని అమ్మవారిని తయారు ఎలా తయారు చేస్తారో చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. నేను హోషిక ఈ ఫ్రాక్స్ అయితే వేసుకున్నాము. ఇవి రీసెంట్ టైం కాదండి, అమ్మ కుట్టించింది. ఇంకా ఇది సెకండ్ టైం వేసుకుంటున్నాము. మా లక్కీ చూసారా, ఇక్కడ చూడండి, గమనించండి, వీళ్ళే అన్నమాట. వంశం పారంపర్యంగా వీళ్ళే అమ్మవారిని అయితే తయారు చేస్తారు. పూర్తిగా తయారైనా కూడా అమ్మవారిని చూపిస్తానండి మీకు. అమ్మవారిని చూడాలన్నా, అమ్మవారి దర్శనం అవ్వాలన్నా మనకు అమ్మవారి అనుగ్రహం ఉండాలండి కంపల్సరీ. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, అంత బాగా చేస్తారు. ఇదే అన్నమాట పెద్దమ్మ తల్లి టెంపుల్. నేను ముందు వీడియోలో కూడా చూపించాను. ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు, గమనించారా? గుడిసె మాదిరి పెట్టి పెద్దమ్మ తల్లి ఎదురుగానే ఇప్పుడు తయారు చేస్తున్నారు కదా అమ్మవారిని అయితే అక్కడ కూర్చోపెడతారనమాట. అందరూ వచ్చి దర్శించుకుంటారు. ఈ ఇంకా నైట్ అనమాట. ఇంకా స్టార్ట్ కదా అమ్మవారి జాతర. ఇంకా ముగ్గేశాను, నేనే వేశాను. ఎలా ఉందో చెప్పండి.
చూశారు కదా తప్పెట్లు ఎలా స్టార్ట్ అయ్యాయో. ఇప్పుడైతే అమ్మవార్లని అక్కడ పూర్తిగా తయారు చేసిన అమ్మవార్ల దగ్గరికి వెళ్ళి అందరూ సమర్పించాలనుకున్న కొన్ని ఉంటాయి కదండి, బియ్యం కానీ ఏదా ఏదైనా పర్లేదు, వెళ్ళి దర్శించుకొని వస్తారండి. అదే ప్లేస్ నేను నేను చూపించాను కదా ఇందాక, అక్కడనమాట. ఇంకా తర్వాత అందరూ వచ్చి మొక్కున్నాక ఇంకా అమ్మవార్లని పట్టుకొని ఇంకా వస్తారనమాట. పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర వెళ్ళేంత వరకు ఇలా డప్పు సౌండ్తో తీసుకెళ్తారు. అలా అమ్మవార్లని తీసుకొని వస్తుండగానే ముక్కొని ఉంటారు కదండి. ఇప్పుడు మేకపోతును కానీ కోడి కానీ ముక్కు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇంకా వచ్చి అమ్మవారి ముందరే అమ్మవారికి సమర్పిస్తారనమాట. మేకను కానీ ఏదైనా అనమాట. అదే కోబలి కోబలి అమ్మవారి పేరుని తలుస్తూ కోబలి అని చెప్తూ అందరు వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ప్రతి ఒక్కరూ ఫస్ట్ అయితే ఇంకా డప్పు కొడుతూ అందరు అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాము. నేను పిక్ అయితే యాడ్ చేశాను చూడండి. అమ్మవార్లు ఎంత కలగా ఉన్నారో తెలుసా, అసలు అంత మహిమగల అమ్మవార్లండి. చిన్నమ్మ పెద్దమ్మ అన్నమాట. అసలు మాటల్లో చెప్పలేమండి. అమ్మవారిని చూస్తే ఇంకా మనము పక్కకి రాలేము, అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఇంకా చూసారు కదా ఎంతమంది వచ్చారో. ఇంకా అసలు ఇంకా ఈ టూ డేస్ అనేది నిద్ర ఉండదండి. నైట్ అంతా మేలుకుంటారు అమ్మవారిని చూడాలని చెప్పేసి. నేను చిన్న చిన్న పప్పు ఇంకా నెక్స్ట్ రోజంతా కూడా ఎవ్వరు నిద్రపోరు, అంత బాగా జరుగుతుందన్నమాట. నేను అసలు అమ్మవారిని చూడకపోతే నేను కూడా చూసానండి, మీరు కూడా చూస్తారని చెప్పేసి. చూశారు కదా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం. మీరు బాగా గమనించండి, నేను స్లో మోషన్లో పెట్టాను. అప్పుడు మీకు స్టార్టింగ్ వీడియో చూశారు కదా అమ్మవార్లు, ఇప్పుడు చూడండి పూర్తిగా తయారయ్యారు. ఈ తీసుకెళ్ళి అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్ళి పెద్దమ్మ తల్లి ముందర గుడిసెల్లాగా కడతారండి. అక్కడ ఈ అమ్మవార్లని ప్రతిష్ఠిస్తారనమాట. ఇంకా ఆ రోజు నుంచి నెక్స్ట్ డే ఇంకా ఎంతో మంది వేల మంది వచ్చి దర్శించుకుంటారండి. నేను ముందు వీడియోలో కూడా చూపించాను కదా, చల్ల కోరలతో అప్పుల మీద దగ్గరికి ఎంతమంది వచ్చారో చూశారు కదా. అలా అనమాట. చూస్తున్నారు కదా, అలా స్మాల్ క్లిప్ నేను ఎక్కువసేపు పెట్టకూడదని చెప్పేసి అలా స్మాల్ క్లిప్ అయితే యాడ్ చేశాను. మీరు కూడా అమ్మవారిని చూసి మొక్కోండి, ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే వస్తున్నారనమాట, అమ్మవారిని తీసుకొని చేస్తారంట. వీడియో చూసారు కదా! అలా అలా అమ్మవారు వస్తుందని కాదు, కోడలు కోడళ్ళు వస్తే అమ్మవారి దగ్గర సమర్పించుకుంటారు. ఇలా సమర్పించలేని వాళ్ళు మరుసటి రోజు మార్నింగ్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రతిష్ఠించిన తర్వాత అక్కడ సమర్పిస్తారండి. మేము మార్నింగ్ పోయినాము. వీడియో అయితే నేను నెక్స్ట్ డే వీడియో పోస్ట్ చేస్తాను మార్నింగ్ ఎలా ఉందో. ఇక్కడ అమ్మవారు వస్తుంటే బోనాలు కోడలు వస్తూనే ఉన్నారండి ప్రతి ఒక్కరు. అసలు ఎంత అదృష్టమో కదండి, అలా అమ్మవారి దగ్గరికి వెళ్ళి వెనక నుంచి వచ్చి మొక్కుకోవడము, చుట్టూ ఉన్న వాళ్ళు ప్రదక్షిణ చేయడము, ఇలా ఇంకా మార్నింగ్ పిల్లలు కూడా, మామూలుగా అయితే పిల్లలు నిద్రపోతారు కదండి, ఇంకా అమ్మవారిని చూడాలని చెప్పేసి హోషిక కూడా నిద్రపోతూ ఉన్నాడు. అమ్మవారిని చూసాక ఇదంతా పూర్తవడం వరకు ఇంకా అమ్మవారి దగ్గరే ఉన్నాము. ఒక టూ అవర్స్ ఏమో పట్టింది అమ్మవారు రావడం. మళ్ళీ మార్నింగ్ చీకట్లో జనం అయితే చాలా ఉన్నారండి. నేను ఇంకా టూ వీడియోస్ ఉన్నాయి కానీ చాలా బాగా జరిగిందండి, అస్సలు మిస్ అవ్వద్దు చూడండి. ఇప్పుడు చూడండి ఎంత ఖాళీ ఉందో, అంతా అయిపోయిందనమాట. అమ్మవార్లని ప్రతిష్ఠించేశారనమాట పెద్దమ్మ తల్లి ఎదురుగానే. ఇదే అనమాట గుడి. ఇందాక మీరు చూశారు కదా పెద్దమ్మ తల్లిని, దాని ఎదురుగానే చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. ఆ డెకరేషన్ దగ్గర కిందనే అమ్మవార్లని ప్రతిష్ఠిస్తారండి. అలాగే ఈ వీడియో లాస్ట్లో మామూలుగా అమ్మవారికి దున్నపోతును బలిస్తారు కదండి. ఆ దున్నపోతులు కూడా మొత్తము మాది మోడంపల్లె కదండి, అంతా తిప్పుతారనమాట. తిప్పిన తర్వాత నెక్స్ట్ డే అమ్మవారికి బలిస్తారు. చూశారు కదా. ఇంకా అమ్మవారికి బోనము అందరూ మార్నింగ్ వచ్చి సమర్పించి మొక్కుంటారనమాట. ఇంకా ద ఆ దున్నపోతు అయితే అస్సలు మాటినలేదండి. ఎంతమంది నలుగురు ఐదుగురు కలిసి పట్టుకొని దాన్ని జాగ్రత్తగా తిప్పారండి. అంత ఈజీ కాదు అది. ప్లస్ వెనకల నుంచి పట్టుకుంటూనే పట్టుకుంటేనే అది దాన్ని హ్యాండిల్ చేయగలము. నేను ఇంకా నైట్ అప్పుడే చూశానండి. చూసా చూడండి వచ్చింది మా వీధిలోకి. ఇంకా దానికి పూజ చేసి అందరూ ముక్కొని చేస్తున్నారండి. అసలు ఈ ఇలా అంటే కొద్దిమందికి నచ్చదు, కానీ శక్తి అమ్మవార్లకి ఇలానే చేస్తారండి ఏ ఊర్లో అయినా. మీ ఊర్లో కూడా ఇలానే చేస్తారా? నాతో షేర్ చేసుకోండి.
మీకు ఇంకా నెక్స్ట్ వీడియోతో అయితే మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా ఈ దున్నపోతుని తీసుకెళ్ళి లోపే మార్నింగ్ అవుతుందండి. నెక్స్ట్ డే బలిస్తారనమాట. ఇంకా బలిచ్చేది అదంతా నేను వీడియో తీయలేదు, పెట్టకూడదు అని నాకు అనిపించి ఇంక పెట్టలేదనమాట. చూశారు కదా ఎంతమంది తీ కష్టపడి తీసుకెళ్తున్నారో. Next video.